ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, జీవితంలో డబ్బు పరంగా అద్భుతమైన మంచి మంచి మార్పుల్ని మనం చూడాలి అని అంటే మంగళవారం నాడు ఈ విధంగా ఆచరించాలి. కనీసం ఒక మంగళవారం, ఆ తర్వాత మీరే ఆటోమేటిక్గా ప్రతి మంగళవారం చేయాలి అని చెప్పి కూడా అనిపిస్తూ ఉంటుంది. కొంచెం గోధుమ పిండి తీసుకొని గోధుమ పిండిలో పాలు పోసి బెల్లం వేసి కలిపి దాన్ని ప్రమిదలా చేయండి నాన్న. చేసి తొమ్మిది ఒత్తులు, తొమ్మిది ఒత్తులు కూడా చేతిలో కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని అందులో కుంకుమ వేసి కలిపితే ఎరుపు వస్తుంది. ఆ ఒత్తుని ఎలా అంటే ఎర్ర ఒత్తులు అవుతాయి. ఆ ప్రమిదలో చక్కగా ఈ తొమ్మిది ఎర్ర ఒత్తులు అనేవి వేసి ఆవ నూనె, నూనె ఏది శ్రేష్టం అంటే ఆవ నూనె వేసి రెండు ప్రమిదలు తయారు చేసుకోవాలి. రెండు ప్రమిదలు కూడా ఆవ నూనె వేసి దీపారాధన ఎక్కడ చేయాలి? ఏదైనా ఒక అమ్మవారి గుడిలో, ఒక అమ్మవారి గుడిలో మంగళవారం నాడు అమ్మవారి గుడిలో చేయండి నాన్న. ఈ ప్రాసెస్ అంతా కూడా మంగళవారం నాడు ఆచరించండి అమ్మవారి గుడిలో. వీలైనంత వరకు కనకదుర్గ అమ్మవారి గుడి సమీపంలో ఉందేమో చూడండి, లేదా మహంకాళి అమ్మవారి గుడి కావచ్చు. అట్లా ఏదైనా ఒక అమ్మవారి గుడిలో మీరు చేయండి. మీకు అవకాశం ఉందమ్మా అనుకుంటే రాహుకాల సమయంలో చేయండి. త్రీ టు ఫోర్ థర్టీ మధ్యాహ్నము మూడు గంటల నుంచి నాలుగున్నర మధ్య సమయంలో చేయడానికి ప్రయత్నం చేయండి. గోధుమ పిండి తీసుకొని అందులో పాలు బెల్లము పోసి కలిపి తొమ్మిది ఒత్తులు ఎర్రని ఒత్తులు అనేవి వేసి చేతిలో కొంచెం కుంకుమ వేసుకొని ఈ నూనె వేసి అంటే ఎరుపు వస్తుంది చక్కగా. ఆ తొమ్మిది ఒత్తుల్ని ఇలా నండి ఎర్రని ఒత్తులు అవుతాయి. ఎర్రని ఒత్తులు అందులో ఆ ప్రమిదలో రెండు ప్రమిదల్లో కూడా అటు తొమ్మిది ఒత్తులు ఇటు తొమ్మిది ఒత్తులు వేయండి. రెండు ప్రమిదలు చేస్తారు. ఒకవైపు తొమ్మిది ఒత్తులు, మరొక ప్రమిదలో కూడా తొమ్మిది ఒత్తులు వేసి వెలిగించండి. చక్కగా ఆవ నూనె వేసి వెలిగించండి. ఏ నూనె? ఆవ నూనె వేసి వెలిగించి ఆ తర్వాత ఎర్రని పువ్వులు సమర్పించండి. అమ్మవారికి చక్కగా ఎరుపు రంగు పువ్వులు అనంటే చాలా చాలా ఇష్టం. ఎర్రని పువ్వులు, అది కూడా మందార పువ్వులు అంటే చాలా ప్రీతికరం. మందార పువ్వులు లభించని పక్షంలో ఇక ఎర్రని పువ్వులు ఏదైనా గులాబీ పువ్వు కావచ్చు, అవి మీరు సమర్పించండి. అమ్మవారికి చక్కగా ఎర్రని పువ్వులు అనేవి సమర్పించండి ఆ రోజు మాత్రం. వీలైతే ఎర్రని పూల దండ అమ్మవారికి ఇచ్చారా ఇంకా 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 మంచిది. ఇది ఈ విధంగా మీరు చక్కగా వీలైతే తొమ్మిది మంగళవారాల పాటు చేయండి. ముందు ఒక మంగళవారం మీరు ఆచరించి చూడండి, డిఫరెన్స్ తెలుస్తుంది నాన్న. నెగటివ్ పోతుంది. ఏంటయ్యా దీనివల్ల అంటే నెగటివ్ పోతుంది, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. ఎప్పుడైతే పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటారో అనుకున్న పనులు అనుకున్నట్టుగా సవ్యంగా సజావుగా సాగుతూ ఉంటాయి.
అందుకోసం ఈ విధంగా మంగళవారం చేయండి. వీలైతే తొమ్మిది మంగళవారాల పాటు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. అంటే తొమ్మిది మంగళవారాలు కొంచెం గోధుమ పిండి, అందులో పాలు, బెల్లము పోసి కలిపి రెండు ప్రమిదలు చేసుకొని రెండు వైపులా కూడా తొమ్మిది తొమ్మిది ఎర్రని ఒత్తులు అనేవి వేసి చేతిలో కొంచెం కుంకుమ వేసుకొని నూనె వేసి ఇలా అంటే ఎరుపు అవుతుంది. ఒత్తుల్ని ఇలా చక్కగా ఎరుపు చేయండి. రెండు ప్రమిదల్లో కూడా తొమ్మిది తొమ్మిది ఒత్తులు వేసి వెలిగించండి. వెలిగించి ఎర్రని పువ్వులు అమ్మవారికి సమర్పించండి. వీలైతే ఎర్రని పూల దండ వేయండి. ఈ విధంగా తొమ్మిది మంగళవారాల పాటు మీరు ఆచరించండి. అద్భుతమైన ఫలితాలు అనేది చూడగలుగుతారు. సీజనల్గా ఇది మామిడి పండ్ల సీజన్ కాబట్టి మామిడి పండు కొంతమందికి బొట్టు పెట్టి పంచిపెట్టండి, లేదా అరటి పండు సీజన్ అరటి పండు పంచిపెట్టండి. ఏమైనా కొంతమంది ముత్తైదులు కనీసం ఒక ఐదు ఆరుగురికైనా సరే బొట్టు పెట్టి పండ్లు పంచటం అనేటువంటిది చాలా చాలా మంచిది నాన్న. ఈ విధంగా చేస్తే మీ జీవితంలో డబ్బు పరమైన సమస్యలన్నీ కూడా, చికాకులన్నీ కూడా తొలగిపోతాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.